సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసును ఛేదించిన పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్టు చేశారు. సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసును ఛేదించారు పోలీసులు. ఆరుగురు నేరస్తులను అరెస్టు చేశారు. A1గా పిల్లలమర్రి గ్రామానికి చెందిన కోట్ల నవీన్, A2గా సూర్యాపేట తాళ్లగడ్డకు చెందిన భైరు మహేష్, A3గా కోట్ల సైదులు, A4గా కోట్ల వంశీ, A5గా కోట్ల బుచ్చమ్మ, A6గా నువ్వుల సాయి చరణ్ ఉన్నట్లు తెలిపారు. వడ్లకొండ కృష్ణ అలియాస్ మాల బంటి పిల్లలమర్రి గ్రామానికి చెందిన కోట్ల నవీన్ మాల బంటి స్నేహితులుగా ఉండేవారు. ఈ కార్యక్రమంలో నవీన్ చెల్లెలు అయిన భార్గవి, బంటి ప్రేమించుకున్నారు. భార్గవి కుటుంబ సభ్యులు వీరి ప్రేమను అంగీకరించకపోవడంతో ఆగస్టు 7, 2024న భార్గవి కుటుంబ సభ్యులకు తెలియకుండా భార్గవిని తీసుకుని వెళ్లి నార్కెట్పల్లి మండలంలోని గోపాలాయపల్లి గుట్ట వద్ద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వివాహం చేసుకున్నాడు. ఆ వివాహాన్ని జీర్ణించుకోలేని భార్గవి కుటుంబ సభ్యులు మాలభంటిని హత్య చేశారు. హత్యకు సంబంధించిన పూర్తి వివరాలను సూర్యాపేట జిల్లా ఎస్పీ సంప్రీత్ సింగ్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
సో బేసికలీ అది 26 జనవరి నాడు సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైంలలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది. సో బేసికలీ దీంట్లో ఏమైంది, డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్కి ఒక అమ్మాయితోటి లవ్ మ్యారేజ్ అయింది. అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. అది వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు. సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా. సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు. సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు. కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి ఎట్లా పెళ్ళి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్లో వాళ్ళు తిరుగుతున్నారు. సో దాంట్లో బేసికలీగా భాగంగా ఆ ప్లాన్ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు. సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము 6 మెంబర్స్ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ సైలెంట్ వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ A1 ఎవరైతే ఉన్నాడో ఆయన కోట్ల నవీన్ అని, ఈయన ఎవరైతే అమ్మాయి ఉందో ఎవరికి పెళ్ళి అయిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు. అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు, ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు. వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, అక్యూజ్ మన దగ్గర ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కోట్ల సైదులు అని, ఆయన 45 ఇయర్స్, అమ్మాయి వాళ్ళ ఫాదర్. ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది, ఆమె పేరు కోట్ల భిక్షమ్మ, ఈమె 65 ఇయర్స్.
వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ A1కి ఈయన ఫ్రెండ్ అవుతాడు. ఈయన A2గా ఉన్నాడు. ఈయనది 30 సంవత్సరాలు. అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు A6 అని, ఆయన పేరు నువ్వల సాయి చరణ్ అని, ఇతనిది నల్గొండ. సో బేసికలీ 6 మెంబర్స్ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము. సో దీంట్లో వాళ్ళు ప్లానింగ్లో ఎట్లా చేశారని అంటే అది చెప్తాను. బేసికలీగా అది 26th evening నాడు A2 ఎవరైతే ఉన్నాడో బైరు మహేష్ అని, ఈయన లాస్ట్ 2-3 మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది కాబట్టి ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే. సో ఆ ప్లానింగ్లో కొద్దిగా ఇతనికి డిసీజ్కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను 26 నాడు ఇతను చెప్పిండు దట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని. సాయంత్రం పూట అతనికి ఇతను ఊరు దగ్గరికి పిలిచిండు. సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని A2 మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు, ఈయన డిసీజ్ మాత్రం తాగడు, ఈయన జస్ట్ కూల్ డ్రింక్ అట్లా తాగారు. సో అప్పటికే ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు కూడా బ్రదర్స్, వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్లో వెయిటింగ్లో ఉన్నారు. సో అక్కడ వీళ్ళది చిన్నది పార్టీ లాగా మొత్తం మాట్లాడినాక అది దాదాపు 8:39 అప్పుడు అయింది. సో ఆ ప్రాంతంలో అతను వెళ్ళిపోయినప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరైతే అక్కడ పొదలు ఉన్నారో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీగా అది కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు. సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద, ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కాడు డిసీజ్ అతని మీద దాడికి దిగారు ముగ్గురు కూడా. సో అతన్ని అక్కడే స్పాట్లోనే వాళ్ళు చంపడం జరిగింది. ఏం ఆయుధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు, జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు. బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి, అది అంతా చేతులతోనే జరిగింది అది. సో దాని తర్వాత వెంటనే ఇతను A1 వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, తన ఫాదర్కి, తన నానమ్మకి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దట్ ఇట్లా చేసేసామని, ఆల్రెడీ చంపేసినామని. వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారని అట్లా ఉంది. సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా అది బాడీని ప్యాక్ చేసుకొని వాళ్ళ దగ్గర బండి ఉంది, బండిలో పెట్టుకొని అక్కడ నుంచి బయలుదేరారు. ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడో A3 అని, అతను వంశీ అని, అతను డిసీజ్కి సంబంధించిన స్కూటీ ఉండే, స్కూటీ మీద బయలుదేరారు. సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు. ఫస్ట్ వాళ్ళు పాత సూర్యాపేటకి వెళ్ళారు. అక్కడ డిసీజ్డ్, అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది, అక్కడ ఊర్లో ఉంటుంది. సో అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని. సో ఆమె కూడా మంచిగా అన్నది. దాని తర్వాత అక్కడ నుంచి నా చిన్న బ్రదర్ అక్కడే ఉండిపోయిండు. సో మిగతా వాళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ బాడీతో పాటు అక్కడ నల్గొండకి వెళ్ళారు. నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు, అతనికి కూడా ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళు చెప్పి పెట్టారు ఇట్లా చేస్తామని. వాడు కూడా ఇన్వాల్వ్మెంట్లో మొత్తం మరి క్రైమ్ ఇన్వాల్వ్మెంట్లోనే ఉన్నాడు.
సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు, అతను బండి కూడా ఎక్కిండు. మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడే నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కనగల్ రోడ్లో ఎక్కడెక్కడో వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు. కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకాక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి అతన్ని ఆ సాయిచరణ్ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు సూర్యాపేటకి వచ్చారు. ఇక్కడ సూర్యాపేటకి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాత సూర్యాపేటకి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరకాక లాస్ట్లో వాళ్ళు పిల్లల మరి దగ్గర అక్కడ కాలువ అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేశారు. సో ఈ కేసులో ఇప్పుడు ఇది వీళ్ళ 6 మెంబర్స్ని మనం అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎర్టిగా కార్ ఏ బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి వాళ్ళు వాడారు. 5 సెల్ ఫోన్లు, ఒకటి ఇది ప్లాస్టిక్ బ్యాగ్ సంచి దేంట్లో బాడీ వాళ్ళు క్యారీ చేశారు, తాడు, అది తాడు బాడీ కట్టుకోవడానికి వాళ్ళు వాడారు. అట్లాగే ఒకటి కత్తి కూడా వాళ్ళు పర్చేస్ చేసి పెట్టారు, దాన్ని అది వాడతామని మర్డర్కి. కానీ ఈ కేసులో ఇప్పుడు స్పెసిఫిక్గా అయితే ఇప్పుడు వాడలేదు. ఇంత ముందు కూడా వీళ్ళది ప్లానింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి లాస్ట్ కొన్నిసార్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇంతకుముందు కనీసం వాళ్ళు 3 టైమ్స్ ఆల్రెడీ ట్రై చేశారు ఇతన్ని చంపడానికి. కానీ అప్పుడు వేరే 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 కారణాల వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూమెంట్ ఉంది, అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు. అదర్వైజ్ వేరే వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదని అట్లా అయింది. సో ఈయనకి ఎప్పుడు కూడా డౌట్ పడలేదు. అదర్వైజ్ ఈయన అలర్ట్ అయి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని. సో ఈయనకి కూడా డౌట్ రాలేదు. సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కంటిన్యూగా కాలేక.
ఒక ఆయన ఫోన్ చేసిండు, మహేష్, బైరు మహేష్ అని ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఈడికి రా, మరి ఈడికి చెప్పిండో ఏమో తెలియదు, తీసుకుందురా అది, నువ్వు వస్తావా నేను రాను అన్నట్టుగా మాట్లాడిండు. వస్తా వస్తలే అని చెప్పి బంటి అన్నాడు. 5ంటికి అట్లా బయటికి వెళ్ళిండు. ఆయన ఫోన్ చేయగానే బయటికి వెళ్ళిండు. వెళ్ళేసరికి ఇంకా ఆ టైంకి వెళ్ళిండు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా తెలియదు ఏడున్నాడు. నైట్ నేను కాల్ చేసిన, మళ్ళీ ఆయన ఫోన్ చేసిండుగా ఆయనతోనే వెళ్ళిండేమో అని చెప్పి నేను ఆ బైరు మహేష్కి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఫస్ట్ 11కి అట్లా చేసినప్పుడు నార్మల్గా లిఫ్ట్ చేయలేడు. లిఫ్ట్ చేయకపోతే ఇంకా వస్తాడులే 2 వరకు, ఏడికి వెళ్ళర్లే ఎప్పటికైనా వస్తాడుగా అని చెప్పి 2కి ఖచ్చితంగా వస్తాడులే ఇంటికి అని చెప్పి నేను అనుకున్నా. అనుకుంటే 3 అవుతుంది, ఇంకా 4 అవుతుంది, రావట్లేడు. 3:30కి అట్లా మా వదినకి నేను ఫోన్ చేసి, వదిన ఇంకా బంటి రాలేదు, ఏమైందో ఏమో, నేను ఒక నెంబర్ ఇస్తా మరి ఆయనతోనే వెళ్ళిండేమో మాట్లాడు అని చెప్పి ఇచ్చిన మా వదినకి నెంబరు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ నేను చేసిన, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, బైరు మహేష్ ఆయనది. మళ్ళీ మార్నింగ్ 6 కూడా చేసిన నేను, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన ఫోన్ చేయడం వల్లనే నా బంటి బయటికి వెళ్ళిండు, లేకుంటే వెళ్ళకపోతుండే. వాళ్ళే ఏదో ప్లాన్ చేసుకుని చేసిర్రు నా బంటిని.
మ్యారేజ్ ఎప్పుడు చేసుకున్నారు?
6 మంత్స్ అవుతుంది.
ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
ఆయనే చేసిండు.
బైరు మహేష్. నీ పేరు?
భార్గవి.
ఈ మ్యారేజ్కి పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు?
లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. బంటి వాళ్ళ సైడ్ వాళ్ళు ఒప్పుకున్నారు. సరే వాళ్ళు మా వాళ్ళు ఒప్పుకోలే అని చెప్పేసి మా అంతటా మేము ఉంటున్నాం. వాళ్ళని ఒక రూపాయి అడగలేదు, ఏది అడగలేదు, నేను వాళ్ళ ఇంటికి పోలేదు, ఏం చేయలేదు. మా అంతటా మేము ఉంటుండే. మా అన్నయ్య అప్పుడప్పుడు ఏంటి ఆడెంత ఈడెంత అనడం, అని చంపుతా అనడం అనేవాడు.
ఏమైనా తరచూ ఏమైనా గొడవలు జరిగింది 6 మంత్స్లో ఏమైనా మీ ఫ్యామిలీ?
లేదు, ఏం జరగలేదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.